దుర్గమ్మ నవరాత్రులు మొదలైనాయంటే నీసు కౌసు మందు తెరువుకు ఓరు మనోళ్ళు. నీసు తిన్నోళ్ళను ముట్టుకోరు, అంతెందుకు వాళ్ళ దగ్గర కూడా ఓరు. కానీ బెంగాల్లో మొత్తం రివర్సే ఉంటది కథ. అక్కడి అమ్మవారికి నైవేద్యాలు లెక్క మొత్తం ముక్కల కూరలేనట. హిల్సా చేపల బిర్యానీ, చేపల పులుసు, చేపల ఫ్రైలు, కోడి కూర, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీలే నైవేద్యాలు లెక్క సమర్పిస్తుంటారట చాలా మంది అక్కడ. ముఖ్యంగా మటన్తో వండిన కోషా మాంగ్షో అనే వంటకం, ఇలిష్ మాచ్ అనే పేరున్న హిల్సా చేపల వంటకాలైతే అన్నిటికంటే స్పెషల్. బంగ్లాదేశ్ సర్కారులు స్పెషల్గా టన్నుల కొద్ది హిల్సా చేపలను గిఫ్ట్ లెక్క పంపిస్తారట బెంగాల్ రాష్ట్ర పోళ్ళ కోసం. ఈ ఆలుగడ్డలు కోడి కూరతో కలిపి వండే బిర్యానీ, చికెన్ కర్రీలు తప్పకుండా నైవేద్యంగా సమర్పిస్తారట అమ్మవారి భక్తులు. నవరాత్రుల స్పెషల్ అట ఈ వంటకాలన్నీ. ఈ అక్కడ అమ్మవారి పూజల కాడ ప్రసాదాలు లెక్క అన్నదానాలలో కూడా ఇవే స్పెషల్ అట. చేపల పులుసు, చేపల ఫ్రైలను పవిత్ర ప్రసాదాలు లెక్క పంచుకుంటారట. ఇక ఈ 9 రోజుల పాటు బెంగాల్ల గల్లీ గల్లీ కమ్మటి నాన్ వెజ్ వంటకాలతోటి గుమగుమలాడతాయట. గమ్మతుందిలే, ఊరుకో ఆచారం మనిషికో గాచారం అంటే గిదే కావచ్చు.